ఏడిపించి ఏడవద్దంటున్నారు. మానవత్వం ఉందా అసలు? మానవత్వం ఉంటే ఇన్ని రకాలుగా పెట్టావు. ఇది తెలివి తెలివి ఉండాలి. పసిపిల్లల మీద కూడా బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు. ఒక్క రవ్వన్న తెలివి ఉండాలి. ఆ తెలివి ఉంటే మాత్రం ఇట్లా బ్యాడ్ కామెంట్లు అయితే అసలు పెట్టరు అన్నమాట. ఏడితేనేమో ఏడుపు కొట్టు వీడియోలు అని అంటారు, సంతోషంగా ఉంటేనేమో డ్రామా అని అంటారు, ఆస్కార్ అవార్డు ఇయ్యాలని నీకు అని అంటున్నారు. ఒక్కసారి కామెంట్లు చూడండి. ఎట్లా అంటే వీళ్ళంతా ఒక గ్రూప్ లాగా ఫామ్ అయిపోయినారనమాట. ఎందుకంటే మనకు సపోర్ట్ చేసే వాళ్ళు కాదు, మన సబ్స్క్రైబర్స్ కాదు. ఒక్కసారి కాదు వంద సార్లు చెప్తాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు మమ్మల్ని ఏదో చేయాలని అందరు కంకణం కట్టుకున్నారనమాట. నేను సంతోషంగా బారసాల కోసం, ఊయల ఫంక్షన్ కోసం నేను ఊయలు తీసుకుంటే దానికి చూడండి ఎన్ని బ్యాడ్ కామెంట్లు పెట్టినారు. పసిపిల్లల మీద కూడా బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు. ఏమన్నా అంటే మళ్ళీ పసిపిల్లలు ఉన్న ఇంట్లో ఏడవద్దని అంటున్నారు. ఏడ్చేలా చేస్తున్నారు, మళ్ళీ ఏడవద్దని అంటున్నారు. నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఒక్కసారి అయితే కామెంట్లు చూడండి. మేము ఎంత సంతోషంగా వీడియో చేస్తే ఎంత దరిద్రమైన కామెంట్లు పెట్టినారో చూడండి. ఇంకొకసారి ఏమో నిన్న ప్రెగ్నెంట్ అన్నారు, ప్రెగ్నెంట్ డ్రామా అయిపోయిందా, ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేసినావు అంటే ప్రెగ్నెంట్ ఏమో ప్రెగ్నెంటే, రోజు పెడితేనేమో అదే వీడియో నా అని మళ్ళీ బ్యాడ్ కామెంట్ పెడతావు నువ్వు. మేము ఊయల ఫంక్షన్ అని పెడితేనేమో దాని కింద ఘోరమైన కామెంట్లు పెడతాంటే డిలీట్ చేసుకోలేక చస్తాను నేను. కావాల్సుకొని ఒక వంద రెండు వందల మంది అయితే కావాల్సుకొని చేస్తున్నారనమాట. ఎందుకనంటే ఏమో చూసి తట్టుకోలేక ఓర్చుకోలేక అనమాట. మేమన్నది ఉండకూడదు, ఎందుకంటే మాకు వెనక ముందు ఎవరు లేరు కదా, వచ్చి అడిగేటోడు లేడు కాబట్టి. పసిపిల్లలు నాకు మాటలు వస్తలేవు. పసిపిల్లల మీద మాత్రం దయచేసి బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దు. నేను ముందే చెప్తానా, బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దు. మీ ఇంట్లో పిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా పెట్టొద్దు. మళ్ళీ నీకు ఎథిక్స్ ఉన్నాయా అంటారు. నాకు ఎథిక్స్ ఉన్నాయి కాబట్టి నేను ప్రతి నెల అన్నదానం చేస్తానా నేను. నాకు ఎథిక్స్ ఉన్నాయి కాబట్టి కామెంట్లు పెట్టే వాళ్ళకి, బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి కుక్క కూడా బిచ్చం పెట్టరేమో నేను చెప్తాను. ఎంత ఆవేశం ఉందంటే అంత ఆవేశం ఉంది నాకు. ఎంత దరిద్రమైన కామెంట్లు పెడుతున్నారు, మరీ పసిబిడ్డల మీద కామెంట్లు పెడతారా, ఎంత ఘోరం ఇది. నేను సంతోషంగా బారసాల ఫంక్షన్ చేసుకుంటాను, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చుకుంటా అంటే ఎన్ని రకాలుగా కామెంట్లు పెడుతున్నారు. నవ్వితే నవ్వినని కామెంట్, ఏడితే ఏడ్చిందని కామెంట్, అన్నిటికీ అన్ని కామెంట్లేనా? ఊరికే ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదించుకుంటున్నావు, యూట్యూబ్ నుంచి ఈజీగా డబ్బు వస్తుందని అంటున్నావు. నీకు తెలుసు కదా ఈజీగా వస్తుందని, నువ్వు సంపాదించుకో, ఎంత కష్టం ఉంటుందో తెలుస్తుంది. ఏది ఊరికే రాదు. మేము ఎంత కష్టపడుతున్నామో మాకు తెలుసు, మేము ఏమేం పనులు చేస్తామో మాకు తెలుసు. నువ్వు చూసి ఆడ ఒక్కటి టిక్కీ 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 అని ఒక నాలుగు బ్యాడ్ కామెంట్లు పెడితే రాదు. ఇది చాలా అంటే చాలా ఘోరం అనమాట. ఒక్కరికి నలుగురు సపోర్ట్ చేస్తున్నారు, అది కూడా మాత్రం ఒక టీంలాగా ఏర్పడి మమ్మల్ని చూసి ఓర్సలేని వాళ్ళు అనమాట. మేమన్నది లేకుండా ఉన్న రోజు వాళ్ళు మాత్రం సంతోషంగా ఉంటారనమాట. మేము ఉన్నామో ఉండమో, మేము ఎందుకంటే మాకు లేరు కాబట్టి అనుకుంటున్నాము. మా పిల్లల్ని మాత్రం బ్యాడ్ కామెంట్లు దయచేసి పెట్టద్దు. నేను ఏడుస్తా అంటే నాకు ఏడుపు వస్తుంది కాబట్టి నేను ఏడుస్తా, ఏడిపించి ఏడవద్దంటున్నాను.
దయచేసి బ్యాడ్ కామెంట్లు పెట్టద్దు. నా బిడ్డల మీద పెడితే మాత్రం మంచిగా ఉండదు చెప్తున్నా, ముందే చెప్తున్నా. నా బిడ్డలు ఏం చేసినారు నీకు? నా బిడ్డ నా కొడుకు ఏమైనా చేసినారా? ఏమన్నా అన్నారా నిన్ను? నీకు మానవత్వం ఉందా అసలు? మానవత్వం ఉంటే ఇన్ని రకాలుగా పెట్టావు. నేను ఎవరికి అన్యాయం చేసినా ఒక్కరిని తీసుకురా అన్యాయం చేసామని మాకు మూడు లక్షలు అన్యాయం అయితే మేము మూసుకొని కూర్చున్నాం. మూడు లక్షలు అన్యాయం అయింది రెండు సంవత్సరాల కింద. మేము ఇంతవరకు ఎవరికి కూడా చెప్పుకోలే. ఇది ఇష్యూ చేస్తావు, అది ఇష్యూ చేస్తావు అంటావు. నిన్నటి దాకా ఒక డ్రామా, ఈరోజు ఒక డ్రామా అంటే మా ఇంట్లో జరిగింది వీడియోలో పెడుతున్నాం మేము. మా వాళ్ళు చూస్తారని వీడియో పెడుతున్నాం, నా సబ్స్క్రైబర్స్ చూస్తారని వీడియో పెడుతున్నాం. నువ్వు నిన్న కాక మొన్న కామెంట్లలోకి వచ్చి బ్యాడ్ కామెంట్లు పెట్టుకుంటావు ఒక్కరికి నలుగురిని తీసుకొచ్చి. ఎందుకంటే ఇవాళ రేపు ఒక్కొక్కరింట్లో నాలుగు ఐదు ఫోన్లు ఉంటున్నాయి కాబట్టి. ఇంత దరిద్రమైన కామెంట్లు అయితే అసలు పెట్టద్దు, పిల్లల గురించి అయితే అసలు పెట్టద్దు. మాకు వాళ్ళే వాళ్ళ మీద బ్యాడ్ కామెంట్లు పెడితే మాత్రం బాగుండదు చెప్తున్నాను. ఇది డ్రామా అనుకుంటావో నిజం అనుకుంటావో ఏదన్నా అనుకో, ఎట్లనైనా చేసుకోండి, అంతేగాని పిల్లల మీద మాత్రం బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దు. సంతోషంగా బారసాల అని ఉయ్యాలు కొంటే దానికి బ్యాడ్ కామెంట్లు పెట్టదు. నీ చేతులు ఎట్లా వస్తున్నాయి అసలు? అసలు మనుషులేనా ఏమన్నా తింటున్నారా అన్నానికి? పసిపిల్లల మీద బ్యాడ్ కామెంట్లు పెడతారా? ఎథిక్స్ ఎథిక్స్ అని అంటున్నారు. ఆడళ్ళకు పెడతారు, మొగళ్ళకు పెడతారు, పసిగుడ్లకు పెడతారు. ఏం ఎథిక్స్? నాకు ఎథిక్స్ ఉన్నాయి, నేను నలుగురు సాయం చేస్తా. నీ దగ్గర ఏం ఎథిక్స్ ఉన్నాయి? కుక్క కూడా బిచ్చం పెట్టిన వాళ్ళే ఇట్లా కామెంట్లు పెట్టేది, బ్యాడ్ కామెంట్లు పెట్టేది. నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా అంటున్నావు, నీ కింద ఎంత నలుపు ఉందో నీకు తెలుసా? నేను ప్రేమించే వాళ్ళ కోసం నేను ప్రాణాలు ఇస్తాను, నువ్వు ఇస్తావా? ఇయ్యవు. బ్యాడ్ కామెంట్లు పెట్టే బిజీలోనే ఉంటావు నువ్వు. అది ఒక్కసారి గుర్తుంచుకోండి. నేను అందుకోసమే ఈ వీడియో చేస్తున్నా. దయచేసి పిల్లలకు మాత్రం బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దు, పెట్టొద్దు, పెట్టొద్దు. దండం పెడతాను, దండం పెడతాను, ఇంకా పెట్టొద్దు. బ్యాడ్ కామెంట్లు మాత్రం పిల్లలకు పెట్టొద్దు, అంతే. అందుకోసమే ఈ వీడియో ఇప్పుడే పోస్ట్ చేసేస్తాను నేను. ఏముంది బ్యాడ్ కామెంట్లు పెట్టడానికి? ఏముంది? ఎట్లా చేతులు వస్తున్నాయి పిల్లల మీద బ్యాడ్ కామెంట్లు పెట్టడానికి? నేను డిలీట్ చేస్తానా చూడలేక. ఎంతెంత ఘోరంగా పెడుతున్నారు. ఏది ఫ్రీగా రాదు, ఏది ఫ్రీగా రాదు. కష్టపడాలి, కష్టపడితే తెలుస్తుంది. వీడియో తీసి పెట్టగానే డబ్బులు వస్తాయి అనుకుంటే మాత్రం అది చాలా తప్పు. యూట్యూబ్లో ఊరికనే కూర్చొని డబ్బులు సంపాదిస్తున్నాం అంటే మేము ఎన్ని పనులు చేస్తామో నీకు తెలుసా? మేము బండలేస్తాం ఇంట్లో. ఇట్లున్నాయా? ఈ కింద బండలు ఉన్నాయా? ఆ బండలు మేము వేస్తాం. బాత్రూంలో టైల్స్ ఉన్నాయా? ఈ టైల్స్ పని అంతా మేము చేస్తాం. ఒకసారి చూడండి, లైట్ లేదు బాత్రూంలో. ఆ టైల్స్ అన్నీ వేస్తారు కదా, అవి వేస్తాం. కిచెన్లో కనిపిస్తుందా? అవన్నీ మేము చేస్తాం. టైల్స్ పని, గ్రానైట్ పని మేము చేస్తాం. మేము కూలోళ్ళం, మేము అన్ని పనులు చేస్తాం.
లేబర్ అంటే ఎక్కడైనా రెస్పెక్ట్ ఉంది కానీ మరి ఇంత ఘోరమైన కామెంట్లు మాత్రం పెడతారని నేను అనుకోలేదు. అది తిని మేము కూర్చోము, మేము ఎంత పని చేస్తామో మాకెంతో మాకేంటో మేమేంటో మాకు అన్నీ తెలుసు. అది బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టొద్దు. ఏం మానవత్వం ఉంటే మాత్రం బెటర్, మానవత్వం లేకపోతే మాత్రం ఈ వీడియో కింద పెట్టుకోండి. ఇక ఎన్ని బ్యాడ్ కామెంట్లు పెడతారా? పసిపిల్లల మీద బ్యాడ్ కామెంట్లు పెడతారా? ఎంత ఘోరం అది. ఇది ఫేక్, అది ఫేక్, ఇది ఫేక్, అది ఫేక్. నీకు తెలుసా ఫేక్ అని? అనుభవించే వాళ్ళకి తెలుసా అది ఫేక్ అని? మూడు లక్షలు మోసపోయినాం రెండు సంవత్సరాల కింద. ఇంతవరకు యూట్యూబ్లో వీడియో పెట్టినామా? ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఎవరినైనా అడిగినామా యూట్యూబ్లో? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే నేను ఫేక్ కాదని మా సబ్స్క్రైబర్స్ తెలుసు కాబట్టి నేను ఎవరిని ఇంతవరకు కూడా ఒక్క రూపాయి అడగలేదు. నేను ఫేక్ అట, నేను ఫేకు. ఏం ఫేకు? మేము సంతోషం వస్తే నవ్వుతాము, బాధ వస్తే ఏడుస్తాము, అదే మా ఫేక్నెస్ అయిపోయింది అంతే. అంతకు మించి ఏం లేదనమాట. బ్యాడ్గా పెడతారు అంతే. ఉండొద్దు, సపోర్ట్ లేని వాళ్ళు ఉండొద్దా? అంతే మొత్తం బలగాలు బలగాలు ఉన్న వాళ్ళే ఉండాలా? కూలీనాలు చేసుకునేటోళ్ళు ఉండొద్దా? ఎథిక్స్ అంటే ఎట్లుంటాయో తెలుసా? నేను ఒకటి చెప్తున్నా, నా వైఫ్ ప్రెగ్నెంట్ అయిందని పెడితే నాకు ఎథిక్స్ లేవని కాదు. మొన్ననే డెలివరీ ఇప్పుడే ప్రెగ్నెంట్ అయిందంటే ఎథిక్స్ కాదు. ఇంకొకటి ఏం తెలుసా, మొన్ననే రెండు నెలల కింద మూడు నెలల కింద నీ భార్య డెలివరీ అయింది, ఇప్పుడే ప్రెగ్నెంట్ కాదు, పీరియడ్ రాదని అంటున్నారు. నేను ఒకటి చెప్పనా, డెలివరీ అయిన తర్వాత అంటే ట్వంటీ డేస్ అట్లా తర్వాతనేమో ఆ ఎగ్ రిలీజ్ అయ్యే ఉంటుంది, అంటే మళ్ళీ ప్రెగ్నెంట్ అవ్వడానికి. చదువుకున్న వాళ్ళు ఎట్లా బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారో నాకు తెలుస్తలేదు. నాకు తెలుస్తుంది ఎగ్ రిలీజ్ అయ్యి ఉంటుంది ఆల్రెడీ. ఎప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మళ్ళీ ప్రెగ్నెంట్ అవుతారు. ఆ మాత్రం తెలియదా త్రీ మంత్స్ కాలేదు, ఫోర్ మంత్స్ కాలేదు, సిక్స్ మంత్స్ కాలేదని? బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దు, బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దు. దీనికి కింద కూడా నేను కామెంట్స్ ఆఫ్ చేయట్లేదు. ఎందుకనంటే ఇక బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళు పెడతారు. ఒక వర్గం నుంచి ఇప్పుడు అందరూ ఊడిపడతారు చూడండి, ఎన్ని బ్యాడ్ కామెంట్లు పెడతారో. పసిపిల్లల మీద బ్యాడ్ కామెంట్ ఎట్లా పెడుతున్నారో అది ఇక ఏమో నాకేమైతే ఏమో అర్థం కావట్లేదు అనమాట. అంత ఘోరంగా ఎవరు పెట్టరు, పెట్టకూడదు. ఎందుకు పెడతారు? నా కొడుకేమన్నా అన్నాడా? నా బిడ్డ ఏమన్నా అన్నాడా? నోరు లేని నా మీద బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు. ఛ!